సౌత్ ఇండియాలోని బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్ లో ప్రారంభం ఫాదర్ హైటు వెయిట్ మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పోజిషన్ లో కూర్చుని ఉంటారు ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అస్సంశ లేచినట్టు టాంకి యేం కాదు అందుకు ఇలా కూర్చోబెడతాను సార్ నన్ను కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్ లెలికి మీద ప్రయోగించట్టు కంగారు పెట్టారు కదా సార్ ఫాదర్ ఎలా కూర్చున్నారో ఎలా పడిపోయారో ఎప్పుడు చనిపోయారో ఇప్పుడు ఎక్కడున్నారో కాకపోతే ఒకటి ఫాదర్ నో మోరు ఐ మెస్ మోరు దట్ ఈస్ ది డిఫరెన్స్ కమిషనర్ గారు చెప్పింది కరెక్టే కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి చెప్పారులే భానుమతి విషయమా తెలిసే ఛాన్స్ లేదే నా ప్రమోషన్ విషయమా మనకంత అంత సీన్ లేదే లక్షలు గట్ట కొట్టేది ఈయనే సార్ పేరు ఆంటోనీ నమస్కారం సార్ ఇక్కడ ఎనిమిది పని పనిచేస్తున్నావు సార్ ఫాదర్ రికమెండేషన్తో ఇక్కడ చేరారు ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చర్చకు వస్తారు ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు ఒకవేళ దూప ప్రార్థన ఉన్నా ఐదు గంటలకు వచ్చేస్తారు ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ రోజు కాలం చేశారు ఆ రోజు స్పెషల్గా దూప ప్రార్థన ఏమైనా జరిగిందా అసూంటిది ఏం లేదే మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు ఫాదర్ తెలిసిన ఎవరైనా విఐపీలు పాప ఒప్పుగోలుకు వచ్చినప్పుడు ఒక రోజు ముందుగానే ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా ఆ రోజు ఎవరైనా వచ్చారా ఆ రోజు నా బిడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికి వెళ్ళిపోయినాయా కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయ్యొద్దు తెరిచే ఉంచు అన్నారు గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కాని లేక వీరు గాని మిమ్మల్ని అడిగారా లేదయ్యా వీరు అడగలేదయ్యా ఏమయ్యా అడిగితేనే చెప్తావా అడగబోదు చెప్పవా ఐ ఐఎమ్ ఎగ్జిట్ ఫాదర్ చనిపోయాక మొట్టమొదటిసారి బాడీని చూసింది ఎవరని చెప్పారు గీత అనే ఒక అమ్మాయి ఎక్కడ పనిచేస్తుంది గీత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి నీకోసం ఇద్దరు వచ్చారు కారిడార్ లో వెయిట్ చేస్తున్నారే చె ఈ వయసులో పిల్లలు అన్నాక చేస్తుంటారు చేస్తుంటారులేండి కానీ రేపు పెద్దయ్యాక మదర్ తిరుసా కావచ్చు తాత గాంధీ కావచ్చు మామా నెహ్రూ కావచ్చు కానీ నాలా మాత్రం కాలేనండి గీత పేరు వరకే నోరు తిరిగి రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు నన్ను రమ్మన్నారు మీరే గీత అవును నేనే ఏం కావాలి ఐ మాస్టర్ అండ్ కమిషనర్ విజయప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్య ఎలక్షన్ గుర్తు అంతలోనే మధ్యంతర నీకులా వాటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ ఓటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించి ఐడి కార్డ్ అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగక్కూడదా ఏంటి బస్ పాస్ పారేసుకుని స్టూడెంట్ ఎదుర్కొంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి ఇంట్లోకి వచ్చేసారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి అందరూ అన్నారు పోలీసులతో వద్దు అని నేనే వినలేదు చూసిన వెంటనే వెళ్ళిపోవాల్సింది ఆ పని మీరు మీ ఇంటికి కుక్కలు వచ్చేవి ఏంటి బెదిరిస్తున్నారా బెదిరించలా మీకు సమాధానం చెప్పాను ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని తడవలు వచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్లారు ఎందుకు పొద్దునే వెళ్లారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూశారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది మీరు ఆయన బాడీని చూసినందుకు కాదు మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్గా చూసుంటారుగా అది అడగడానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా లో ఇన్ అదే గీత వెళ్ళి చూసి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఏంటి ఇంకా రాలేదు గీతగారున్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే చాలా చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దేనికి ఏం లేదు ఏసీ కొత్త రే ఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సార్ సలవాడు చెప్తుంది ఏసీ గిరిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో గాడిచ్చాక సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మన స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుండే ప్రాసెసింగ్ కేసు తీసుకోకండి సార్ రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి ఓకే సార్ మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్కి రావద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియన్ని కాదు అలెక్స్ సార్ ఎస్ సార్ మీరు కొండక్ట్ ఎప్పుడు వెళ్తున్నారు వారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ అడగాలనుకున్నాను సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చేర్చుకు వెళ్తాను అంత మాత్రాన క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల చర్చ్కి ఫండ్స్ నుంచి స్కూల్కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే తీసుకొస్తుంటాను అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్తో ఫోన్లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ ఫార్టీ నేను చర్చ్కి వెళ్ళాను నేను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో చూస్తే అక్కడ ఫాదర్ లేరు సరే నీ కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలియదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ ఫైవ్ కి మీరు వెళ్ళానంటున్నారు చర్చ్ ఎంట్రన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే తెరిచుందా లేక పూర్తిగా తెరిచుందా బండిని చర్చ్ కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేశారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్సర్ మీ సైడ్ స్టాండ్ వేశాను లాక్ చేశారా హ్మ్ చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దానికి కేస్ కి లింక్ ఏంట అబ్బా ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూవ్ అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచన చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము మరో ది సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ అక్కడ కార్ ఉన్నట్టే అనిపిస్తుంది ఇది మనకి చెప్పే ఈ కార్ ఏమో చూడండి ఇటువంటిది అయి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాము మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలో మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్టి నుంచి వచ్చారు అదే వచ్చి కంగారులో ఎట్టి నుంచి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచించి చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు ఎగ్జిమూట్గా అనడం లేదే ఇస్ దిస్ ఇయర్స్ స్కూటీని తీసేటప్పుడు కీచైన్ ని మిస్ చేసుకున్నాను కింద పడకీ తీసాక మీరు ఒక భయంతో కంగారుతో పని స్టార్ట్ ఉంటారు అప్పుడు ఆ కారు అక్కడ ఉందా అప్పుడు ఆ కార అక్కడ లేదు థాట్ సెట్ జెసికా చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనివే నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా

మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హీట్ ఎక్కింది ఎప్పుడైనా పేరెంట్స్ సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ మీన్స్ ఇట్

ఈ ఆనందంలో చెప్పిన అర్థం కాదు ముందు ఈ శుభవార్త ఇంట్లో చెప్పి వాళ్ళని సంతోషపరచండి ఓకే ఈ సంగతి తెలిస్తే ఇంట్లో మా కన్నా అమ్మానాన్ని ఎక్కువ సంతోషిస్తారు మరి ఆలస్యం దేనికి ముందు ఫోన్ చేసి చెప్పేయండి షూర్ డాక్టర్ ఒరే విజయ్ రారా అవి ఇప్పుడే ఫోన్ చేసింది తనకు అనుసీమైందట నేను బాబు కాబోతున్నా ముందు నోరు పోలీస్ ఆఫీసర్ దగ్గరే సస్పెన్సా హీలంతా ఎంత హడావుడిగా ఎంత సందడిగా ఉందో తెలుసా ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మా నాన్నని పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయ్ని నాకు అందులోని ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులు సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలా నాకు ఇటీవు ఏంట్రా వదిన పెద్ద డైలాగ్ వదులుతున్నావు రేయ్ ఇన్నేళ్ళుగా నువ్వు వదిన దగ్గర వదలం డైలాగ్ సార్ దుర్మార్గుడా నీతో మాట్లాడమే తప్పురా సరే సరే ఇంతకీ ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసి చెప్పరా అండ్ వన్ సెకండ్ మై హార్ట్ విషెస్ టు బోత్ ఆఫ్ యూ

మీకు చూసే అవకాశం లేదు ఇప్పుడు చూస్తూనే ఉన్నానుగా ఏంటి బిడప్పా ఇంటి ముందుకొచ్చి నుంచుంటే చూడొచ్చనే మేము అసలు అక్కడ లేనే లేవు ఇక మీరు ఎలా చూస్తారు ఆ ఇంటి ముందు నిలబడి చూస్తే కనపడరు కానీ అశోక్ నగర్ మెజస్టిక్ ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీన్ సెకండ్ ఫ్లోర్ బాల్కనీ చూస్తే తప్పకుండా కనపడతారు హాయ్ మీకు మీద మరి ఇంట్లో ఉన్నారా బయటికి వెళ్ళారా అని ఫోన్ చేసి తెలుసుకోవాల్సినంత అవసరం లేదు కేసు విషయంగానే హత్య చేసి కాదు హత్య చేయడానికి స్కెచ్ వేసి ఇచ్చినందుకు ఓ పోలీస్ ఆఫీసర్ అయ్యి ఇలా ఫ్లర్ట్ చేస్తున్నారే ఇది ఏమైనా కరెక్టా ఫ్లర్టా డైలీ లేవగానే ఒక కప్పు కాఫీ తాగితే ఎనర్జీ వచ్చినట్టు వర్కౌట్ చేస్తే రిలాక్స్ అయినట్టు మీతో మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఆరు మీరు ఈ కేసు పూర్తి చేయకూడదు ఒక చిన్న క్లూ కూడా దొరకకూడదు ఇది నా శాపం చిన్న క్లూ అక్కర్లేదు ఓ పెద్ద క్లోనే కావాలి బాడీ అని కన్ఫర్మ్ చేశారా సార్ ఇప్పుడు ఈ ఫారెన్సిక్ రిపోర్ట్ లో ఎక్స్టర్నల్ మార్క్స్ చూసి ఆమె అని కన్ఫర్మ్ చేశారు పోస్ట్ మార్టం ఇక్కడే జరుగుతుంది సార్ సార్ బాడీ బాగా డీకంపోజ్ వల్ల చీనా లోనే పోస్ట్ మార్టం చేయమని కమిషన్ ఆర్డర్ సార్ కార్లో ఉన్న థింగ్స్ అన్ని మిస్ చేయకుండా కలెక్ట్ చేసి పెట్టారు ఓకే సార్ తన హస్బెండ్కి ఇన్ఫార్మ్ చేశారా ఇప్పుడే ఇన్ఫార్మ్ చేశాను సార్ కానీ ఈలోగానే ఛానల్స్ వాళ్ళందరూ వచ్చేసారు పోస్ట్ మార్టం ఎక్కడ జరుగుతుంది ఎవరు నరికి ముక్కలు చేసి ఉంటారు సార్ వాడి పూర్తిగా కుళ్ళిపోయినందువల్ల ఇక్కడ ఉన్న కాకులు గద్దలు కుక్కలు పీకుంటాయి సార్ సార్ టెన్ వెళ్ళినట్టు ఇంటర్న్స్ అని కంప్లీట్ అవుతాయి ఆ తర్వాత మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి సార్ జెసికా దొరికితే ఫాదర్ విషయంలో ఏదైనా క్లూ దొరుకుతుందని ఆశించాం ఇప్పుడు తనే లేదు పాపాన్ని క్షమించే ఫాదర్ ఇప్పుడు ప్రాణాలతో లేడు పాపలో ఒప్పుగోలుకొచ్చిన జెసి ఇప్పుడు ప్రాణాలతో లేదంటే మరి ఆ పాపం ఏంటి ఫాదర్ కి జెసికా మాత్రమే తెలిసిన నిజం ఇంకెవరికో తెలిసింది ఎక్స్క్యూజ్ మీ సార్ డెత్ మీరు చూసారంటే ఎడం చేతి మండి దగ్గర కోసి ఉంది సార్ బ్లడ్ కంప్లీట్ గా డ్రైన్ అయినందు ప్రాణం పోయింది సార్ సార్. ప్రెగ్నెంట్ టైం ఎంతైంది చూడు సార్ మినిస్టర్ లైన్ లో ఉన్నారు అయ్యా లేటు గీటు ఏం లేదయ్యా తొందర ఏం లేదు నిదానంగా రండి మీరు అమ్మా వచ్చి గాజులు కదా ఫంక్షన్ వేస్తే అయ్యారు ఎప్పుడు వస్తారు ఆలస్యం అవుతుందండి ఇంకో పది నిమిషాల్లో వచ్చేస్తారు నువ్వు అక్కడ చేయాల్సిన పని చూడు ముందు ఇంకోసారి ఫోన్ చేయండి సంతోషంగా ఉండాల్సిన వేళ మొహం అలా అంటే తట్టుకోలేకపోతున్నానమ్మా ఇప్పుడు ఏమైందని తప్పు కదమ్మా నువేనా కావాలని చేసావా అట్టా కాళ్ళు తుడుచుకోకుండా కాస్త నవ్వుతూ కూర్చో హ్మ్ నేను రిస్ట్రం కొళ్ళస్తాను వెళ్ళు అలాగే రిఫ్రెష్ అయ్యరా పరగరా మంత్రగారు కూడా వచ్చే టైం అయింది అర్థమైందా మీ ఆశీర్వాదం లేడు మనవళ్లేడు అని వంశానికి కాంశానికి వారసుడు వచ్చాడు నీ రాజకీయాలకి వారసుడు వచ్చాడు నమస్కారం సార్ ఎలాగున్నావయ్యా మీ దయలు బాగున్నాను సార్ ఇలా రాయ్యా ఫంక్షన్ మొదలవుతుందా లేక పూర్తి అయిపోయిందా అయ్యా ఇప్పుడు మొదలట్టుపోతున్నాం మరి నీ కోడలేదయ్యా చెప్పండి బాత్రూమ్కి వెళ్తానండి వెళ్ళి చూడరా అలాగే నన్ను ఇప్పుడు వస్తాన هيا <applause> هيا <applause>